నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ముధోల్ మండలంలోని రాంటేక్ గ్రామంలో శివాలయ సమీపంలో నిర్మించిన కళ్యాణ మండపాన్ని ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గ్రామాభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో ప్రశాంత వాతావరణంలో కళ్యాణ మండపం నిర్మించడం అభినందనీయమన్నారు. గ్రామంలో సీసీ రోడ్ల నిర్మాణానికి 24 లక్షల రూపాయల నిధులు కేటాయించడం జరిగిందన్నారు. అదేవిధంగా మండపం, షెడ్డు కోసం 5 లక్షల రూపాయలు నిధులు ఇవ్వనున్నట్లు చెప్పారు. తక్షణమే ఆలయం వద్ద బోరుబావి వేయిస్తానన్నారు. అర్హులైన వారికి ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు అందించేలా కృషి చేస్తానన్నారు.
అయిపోయింది, బ్యాక్ వాటర్లో బాగా ప్రాబ్లం వస్తుందని చెప్పడం జరిగింది. ఎవరన్నా ముంగట వచ్చేస్తే ఇప్పుడే గంగాధర్ పటేల్ గారు వస్తున్నారట, welcome. వారం రోజుల లోపల పని చాలు చేపించి ఆ బ్రిడ్జ్ కూడా పూర్తి చేస్తామని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తూ, ఇరిగేషన్ ట్యాంక్ గురించి ఆయకట్టు ఉంది, కానీ మన అల్లా మనం గొడవ పెట్టుకుని ఇలా రెండు పంటలు వచ్చే ట్యాంకు మనం ఖరాబ్ చేస్తున్నామంటే చాలా దురదృష్టం. మీరు అందరూ ఏకటాయి వీడీసీ సభ్యులు, ఊరోళ్ళు, ఆయకట్టు వాళ్ళందరూ కలిసి ఆ ట్యాంకు మరమ్మతం చేసే బాధ్యత నాది, కానీ కాపాడే బాధ్యత మీది. మీరు కాపాడుకున్నారు ఆ ట్యాంక్ అని ఈ సభాముఖంగా తెలియజేస్తూ, నాకు కొంత బాసర్లో చాలా మంచి అంటే బ్యూటిఫుల్ వాతావరణం, ఇటువంటి వాతావరణం ఎక్కడ కూడా లేదు. ఏదో కళ్యాణ మండపం కడితే ఆ 10 గుంటలు కడతారు, అక్కడ బండు నిలబడి తినడానికి అన్నం షెడ్ ఉండదు, అంత కూడా అవుతుంది. కానీ ఇంత పెద్ద స్థలం ఏదైతే 15 ఇయర్స్ నుంచి కష్టపడి ఈ స్థలం ఏర్పాటు చేసుకొని మన మహాదేవ్ గుడి కూడా శివుడు కూడా పెట్టడం, తన పక్కకు కళ్యాణ మండపం పెట్టడం అంటే చాలా గర్వంగా భావిస్తాను ఈ విలేజ్కు. ఈ విలేజ్కు ఇంకా దీనికి రావటానికి, ఈ గుట్ట మీద రావటానికి చాలా కష్టాలు ఉన్నాయి. నేను ఇప్పుడే వచ్చేటప్పుడు చూసినాను, ఒక బండి వస్తే ఇంకొక బండి పోతే యాక్సిడెంట్స్ అయ్యే అవకాశాలు ఉంటాయి. దానికోసం ఇన్ అని అవుట్, ఇక్కడ నుంచి అవుట్ పెట్టారు, ఇక్కడ నుంచి ఇన్ పెట్టారు, చాలా మంచిది. దీనికి ఎన్ని రూపాయలు కూడా అయినా, ఎన్ని లక్షలు కూడా అయినా సీసీ రోడ్డు నేను పెట్టిస్తున్నాను. కానీ ఒకటే కండిషన్, మీ ఊరోళ్ళు అది చేసుకోవాలా.
ఖచ్చితంగా దానికి సీసీ రోడ్లు చేస్తేనే ఆ రోడ్ ఆగుతుంది, లేకుంటే మట్టితోనే ఇంకా వర్షాకాలంలో ఇంకా ఆ రోడ్డు జీరో అయిపోతుంది. దానికోసం మీకు ఈ సీసీ రోడ్డు నేను ఆఫీసర్స్కు పంపించి ఎస్టిమేట్ తయారు చేపించి ఖచ్చితంగా తొందరగానే ఇస్తానని మీకు సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇంకొక విషయం అంటే కళ్యాణ మండపం ఉంది. కళ్యాణ మండపం పక్కకు అన్నం తినటానికి కూడా ఒక షెడ్ కావాలి. ఈ షెడ్ కూడా కొంత ఇంకొక 2 అడుగులు పెట్టుకుంటే మంచిగా ఉంటుంది, పబ్లిక్ కూడా బాగుంటుందని.